Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చి మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నానండి. రాగి పిండి అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో దోశ, దానికి కాంబినేషన్ వచ్చేసి ఆనియన్ చట్నీ అనమాట. ఎప్పుడు చేసుకునే పల్లీ చట్నీలు కాకుండా డిఫరెంట్గా ఆనియన్తో చట్నీ చేసుకున్నా కానీ మంచి టేస్టీగా ఉంటుంది. ఈ రాగి పిండిలోకి ఇంకా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఎంత క్వాంటిటీస్ అయితే తీసుకున్నానో మెజర్మెంట్స్ అవన్నీ పర్ఫెక్ట్గా చేశారంటే మీకు మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. మనం టిఫిన్స్ ఏమీ పోయినప్పుడు మనం 10 నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రొసీజర్ అయితే చూసేద్దాము. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి వచ్చేసి ఒక కప్పు రాగి పిండి అండి, ఒక కప్పు గోధుమ పిండి, రెండు ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకొని దీంట్లో టేస్ట్కి సరిపోయిన సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకుంటున్నామండి. ఇక్కడ నేను ఒక ఇద్దరికి సరిపోయే క్వాంటిటీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో 50 గ్రామ్స్ రాగి పిండి అయితే 50 గ్రామ్స్ వచ్చేసి గోధుమ పిండి అనమాట. ఈ రెండింటిని ముందుగా బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటర్ బాగా మిక్స్ చేసుకోండి. మనకి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. మినిమం ఒక 3 టీ గ్లాసెస్ అయితే వాటర్ అయితే పడుతుందండి. మీరు మీ కన్సిస్టెన్సీని బట్టి చెక్ చేసుకుంటా స్లోగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. బ్యాటర్ దోశ బ్యాటర్ రావాలి. ఇప్పుడు ఈ దోశ అనేది మనకు మంచి టేస్ట్ రావాలంటే దీంట్లోకి ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, అల్లం సన్నగా తరుక్కోండి, కరివేపాకు, కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోండి. దీంట్లోకి మనము క్యారెట్ అయినా వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో వేసే ఐటమ్స్ అనేవి మనం ఆప్షనల్ అనమాట. ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనమైతే చట్నీ ప్రిపేర్ చేద్దాం. ఆనియన్ చట్నీ అని చెప్పాను కదండి, చాలా సింపుల్. ఇది కూడా 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట. బాండి పెట్టేసుకొని ఒక్క స్పూను ఆయిల్ మాత్రమే వేయండి. దీంట్లోకి ఒక పెద్ద ఆనియన్ పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఎక్కువ టైం పట్టొద్దు. చూసారు కదా, ఆనియన్ అంతా విడివిడిగా అయిపోయింది. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కూడా మరీ ఎక్కువ వేయకండి, 5 నుంచి 6, అది చిన్నవి వేసాను నేను. పెద్దవి అయితే ఒక 3 అయితే సరిపోతుందండి. మళ్ళీ వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువైపోతే ఆనియన్స్ రెండు కాంబినేషన్ ఫ్లేవరు డిఫరెంట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. దీంట్లోకి 2 ఎండుమిర్చి వేసుకోండి. మీకు కారం సరిపోదు అనుకుంటే 4 దాకా వేసుకోండి. మరి కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు. 2 అయితే నాకు ఈ ఉల్లిపాయలకి సరిపోతుందన్నమాట. ఎండుమిర్చి తొందరగానే ఫ్రై అయిపోతుంది.
చివరిగా చింతపండు కొద్దిగా వేసుకోండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే 2 తునకలు అయితే వేసాను అనమాట. చింతపండు ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, ఊరక వేడై కొద్దిగా మగ్గితే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొనైనా మూత పెట్టేసుకుంటే చింతపండు మగ్గిపోతుంది. జీలకర్ర ఇప్పుడు వేసుకోవట్లేదండి, నేను గ్రైండ్ చేసేటప్పుడు వేస్తున్నాను. ఎందుకంటే జీలకర్ర నా దగ్గర ఫ్రై చేసిందే ఉంటుంది కాబట్టి. ఆరిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ వేయండి. ఇక్కడ నేను డైరెక్ట్గా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆరబెట్టేసుకొని మిక్సీ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు జీలకర్ర కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. బాగా మెత్తగా గ్రైండ్ చేయాలండి, కచ్చపచ్చగా కాదు. ఈ చట్నీ ఆనియన్ చట్నీ అనేది మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోకి తాలింపు వేసేసుకుంటే ఈ రాగి దోశల కోసం అనేది చట్నీ అనేది ప్రిపేర్ అయిపోయిందనమాట. పప్పులు ఎక్కువ వేసుకోండి తాలింపులో, ఎందుకంటే పప్పులు ఎక్కువ తగిలితే మనం తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ ఉంటుంది. వేద్దాము. దోశ కోసము ప్యాన్ పెట్టుకోండి. నేనైతే చిన్న ప్యాను, తాలింపు ప్యాన్ అయితే పెట్టాను. దోశలు సేమ్ సైజు వస్తాయని. కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. చూసారు కదా, బ్యాటర్ అనేది 5 మినిట్స్ నానిన తర్వాత మనకి ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తుంది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మీకు మందంగా కావాలి అంటే 2-3 గంటలు వేసేసుకోండి, బన్ లాగా వస్తుంది. బన్ అంత మందము తినలేను అనుకున్న వాళ్ళు 1 గంట వేసుకొని చిన్న దోశల్లాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇదే బ్యాటర్ని మనము రవ్వ దోశలాగా కూడా వేసుకోవచ్చండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే జస్ట్ నార్మల్ దోశలాగా వేసి ట్రై చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉందండి, సాఫ్ట్గా ఉంటాయి మనకి, that healthy. దీంట్లో బియ్యపిండి యూజ్ చేయలేదు, ఎటువంటి అన్హెల్దీ ఐటమ్స్ యూజ్ చేయలేదు. రాగి పిండి కూడా చాలా మంచిది, మనకు ఐరన్ కంటెంట్ ఉంటుంది, చలవ చేస్తుంది. సమ్మర్లో రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి, కొద్దిగా మంచి టేస్ట్ ఉంటుంది. పిల్లల కోసం అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, మన పెద్దవాళ్ళ కోసం అయితే కొద్దిగా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఈ రాగి దోశలు మాత్రము నాన్ స్టిక్ ప్యాన్లోనే వేయాలండి. నార్మల్ దోశ బ్యాటర్ వేసే ప్యాన్లో వేస్తే మనకి తీయడానికి రావన్నమాట. సో నాన్ స్టిక్ దాంట్లోనే వేయండి, అప్పుడే మనకి మంచిగా వస్తాయి అన్నమాట. నాకు వచ్చేసి ఈ 50 గ్రామ్స్ రాగి పిండికి, 50 గ్రామ్స్ గోధుమ పిండికి వచ్చేసి అరౌండ్ 5 to 7 దోశలు అయితే వచ్చినాయండి. అంటే స్మాల్ సైజువి ఇద్దరికైతే సరిపోతాయి అన్నమాట.
మీ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే డబల్ క్వాంటిటీస్ వేసుకొని మీరు టిఫిన్ అనేది ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. దీనికి కాంబినేషన్గా మనము ఆనియన్ చట్నీ చేసాం కదండి, రెండు సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది తప్పకుండా కామెంట్లో అయితే రాయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ చూసిన వాళ్ళు కామెంట్ అయితే చేయట్లేదండి. మీకు ఎలా ఉంది ఈ వీడియో, నచ్చిందా, యూస్ఫుల్గా అనిపిస్తుందా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ కూడా చూసేసి మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching this video.